ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామములో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం ఎడారిలో సెలయలు అనే దిన ధ్యానం కొరకై స్వాగతం జూలై పన్నెండు నేను నడుచు మార్గం ఆయనకు తెలియను ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణము వలె కనబడుదును యోబు గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం వచనం తుఫానుల్లోనే విశ్వాసం అభివృద్ధి చెందుతుంది తుఫానులు గుండా నడిచి వచ్చిన ఆత్మలకు ఈ సత్యం చక్కగా తెలుస్తుంది విశ్వాసం అనేది దేవుడిచ్చిన జ్ఞానేంద్రియం దీన్ని ఉపయోగిస్తే అదృశ్యమైన విషయాలు కూడా తేటగా కనిపిస్తాయి అసంభవం అనుకున్న విషయాలు జరుగుతాయి అది అలౌకికమైన విషయాల పరిధిలో తిరుగులాడుతూ ఉంటుంది ఇది తుఫాను వేళల్లో అభివృద్ధి చెందుతూ ఉంటుంది అంటే ఆత్మీయ ప్రపంచంలో వాయుగుండాలు ఏర్పడి తుఫాను వచ్చినప్పుడు అన్నమాట గాలి నీరు లాంటి పంచభూతాల అల్లకల్లోలం వల్ల తుఫానులు ఏర్పడతాయి ఆత్మ సంబంధమైన తుఫానులైతే చీకటి శక్తులతో పెనుగులాడటం వల్ల ఏర్పడతాయి అలాంటి వాతావరణంలోనే విశ్వాసానికి ఆయువు పట్టు దొరుకుతుంది అది ఫలించి అభివృద్ధి పొందుతుంది దృఢమైన వృక్షాలు అడవుల నీడల్లో పెరగవు అవి ఆరు బయట గాలి వర్షం తగిలే చోట పెరుగుతూ గాలికి అటు ఇటు ఊగుతూ వంగుతూ లేస్తూ మహావృక్షాలుగా తయారవుతాయి కార్మికులు ఎలాంటి చెట్ల కలపతోనే తమ పరికరాలు చేసుకుంటారు కలప పని వాళ్ళు ఎలాంటి చెట్ల కోసమే వెతుకుతారు ఆత్మీయంగా బలిష్ఠులైన వాళ్ళను మీరు ఎప్పుడైనా చూస్తే ఒక విషయం గుర్తించుకోండి వాళ్ళ చెంతకు మీరు చేరాలంటే మీరు నడిచి రావలసింది వసంతకాలపు పుష్పాలు విరిసిన వెలుగుబాటపై కాదు ఎరుకుగా ఎక్కలేనంత ఏటవాలుగా రాళ్లమయంగా ఉండి నరకలోకపు తుపాకీ ముందు పేలుతూ నిన్ను ఎగరగొట్టే ప్రమాదాలు నిండి ఉన్న దారి ఆ దారిలో పదునైన రాళ్ళు గాయాలు చేస్తాయి పొడుచుకు వచ్చిన ముళ్ళు నేనుదుటిపై గీసుకుంటాయి విష జంతువుల దారికి రూప్రక్కల బొసలు కొడుతుంటాయి అది విచారం సంతోషం ఏకమైన దారి గాయాలు వాటిని మాన్పి మందు కూడా ఆ బాటలోనే ఉన్నాయి కన్నీళ్ళు చిరునవ్వులు శ్రమలు విజయాలు సంఘర్షణలు గెలుపులు కష్టాలు ఆపదలు పేడలు అపార్థాలు ఇక్కట్లు బాధలు వీటన్నిటిలో గుండా మనల్ని ప్రేమించే దేవుడు మనలను విజేతలుగా నిలబెడతాడు తుఫానుల్లో ప్రళయకాల పెను తుఫాను నట్టనడుమ శ్రమ అనే పెనుగాలికి వెరచి నువ్వు వెనక్కి తగ్గుతావేమో ముందుకి సాగిపో నీ శ్రమలన్నింటి మధ్య నిన్ను కలుసుకోవడానికి దేవుడు అక్కడ ఉన్నాడు ఆయన తన రహస్యాలను అక్కడ నీకు చెప్తాడు వాటిని వింటే నువ్వు వెలిగిపోయే వందనంతో నరలోకంలోని దయ్యాలన్నీ కలిసినా కదిలించలేని విశ్వాసంతో బయటికి వస్తావు ప్రభు మిమ్మను మీ కుటుంబమును మీ సంగమును దీవించి ఆశీర్వదించునుగాక గాక మీన్